దీనికి ట్రై చేశారు తీశారు దీనికి గ్రీని కూర్త్ బయటికి తీశారు దీనికేమో వాళ్లలేదు ఇంకా ఇంకా ట్రై చేయాలి ఆప్ చెప్తానండి ఈ వాష్రూమ్లో ఇలాగుంది ముందు లాలేర్ దీనికి ట్రై చేశారు తీశారు దీనికి గ్లీనీ కూర్చు బయటకి తీశారు దీనికేమో వాళ్లేదు ఇంకా ఇంకా ట్రై చేయాలి ఆప్ చెప్తా అలా ఈ వాష్రూమ్లో ఇలాగుంది ముందు లాలేర్ सर దీనికి ట్రై చేశారు తీశారు దీనికి బయట తీశారు దీనికి ఏమో లేదు ఇంకా ఇంకా ట్రై చేతా ఈ ఇలాగుంది ముందు దీనికి ట్రై చేశారు తీశారు దీనికి బయట తీశారు దీనికి ఏమో వాళ్ళ లేదు ఇంకా ఇంకా ట్రై చేయ ఆ వాష్రూమ్ లో ఇవాంది ముందు లేదు